హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ap tetకి సంబంధించిన పేపర్ 2కి సంబంధించిన పెడగాజీలోని చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు అన్నవి ఇప్పుడు చెప్తానండి. మీరు అందరూ నోట్ చేసుకోండి. ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట, పెడగాజీకి సంబంధించింది. అయితే ఈ ప్రశ్నలు ఏంటో చూద్దామండి. బయట ప్రపంచంతో సంబంధాలు ఏర్పరచుకొని క్లిష్టమైన సాంఘిక జీవితానికి పునాది ఏర్పరచుకోవడం ఈ దశలో ముఖ్యమైన అంశము. పూర్వ బాల్య దశ అండి, సెకండ్ వన్ ఆన్సర్ అనమాట. మోటివేషన్ అనే ఇంగ్లీష్ పదం మూవరే అనే గ్రీక్ పదం నుండి ఏర్పడింది. మూవరే అంటే చలనం. వ్యక్తిగత జవాబుదారీతనం ఈ రకమైన అభ్యసనలో కనిపిస్తుంది, సహకార అభ్యసనలో కనబడుతుంది. భావవేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం శీలస్థాపన. మంత్రకుని సహాయంతో సహాయార్థి తనకు తానుగా తన సమస్యను విశ్లేషించుకొని పరిష్కార మార్గాన్ని కనుగొనే మంత్రతనం ఏది? అనిర్దేశక మంత్రణం. ప్రయోగ పద్ధతుల్లో ప్రయోక్త ఆధీనంలో ఉండే చరం స్వతంత్ర చరం. కొన్నిసార్లు పాత విషయాలు కొత్త విషయాలు నేర్చుకోవడానికి దోహదం చేస్తాయి. దీనికి కారణం అభ్యసన బదలాయింపు. వ్యక్తి సమాజం ఆమోదించే విలువతో కూడిన ఉన్నత వ్యక్తిత్వాన్ని సంతరించుకోవడం అనేది అతని యొక్క నైతిక వికాసం అండి. Third one answer. స్మృతి ప్రక్రియ జరిగే సరైన క్రమము ఫోర్త్ వన్ అండి, ఎన్కోడింగ్, ధారణ, జ్ఞప్తికి తెచ్చుకోవడం. లత విజ్ఞాన శాస్త్రానికి సంబంధించి ప్రయోగం చేసిన ఉపాధ్యాయుడు ఆమెకు ప్రతి 5 నిమిషాలకు ఒకసారి పునర్బలనం ఇస్తున్నాడు. ఇక్కడ పునర్బలన నియమం స్థిరకాల వ్యవధి పునర్బలన నియమం అవుతుందండి. Second one answer. శిశువు వస్తువులను పట్టుకోవడానికి మొదట చేతిని మొత్తం ఉపయోగించి తర్వాత చేతివేలతో వస్తువును పట్టుకోగలడంలో వికాస సూత్రము ఏది అని అడుగుతుంది. అంటే వికాసం సాధారణ దశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. Fourth one answer. మానసిక ఆఘాతము మరియు శారీరక ఆఘాతం వల్ల ఏర్పడిన అపసామాన్య విస్మృతి అమ్నీషియా అండి. First one answer. నిర్మాణాత్మక మూల్యాంకనంలో లఘు పరీక్షకు కేటాయించి మార్కుల శాతం 40%. క్రమేణ అస్తిత్వం అనే పద్ధతిని దీనికి ఉపయోగిస్తారు.
థర్డ్ వన్ అండి ఆన్సరు, మానసిక బుద్ధిమాంద్యుల ప్రవర్తన అభివృద్ధి చేయడానికి అనమాట.
విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఎలిమెంటరీ విద్యా తరగతులు 1 నుండి 8వ తరగతి వరకు. వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే సాంఘిక సాంస్కృతిక కారకం మతాచారాలు. అభ్యసనాన్ని ప్రభావితం చేసే అభ్యాసకునికి మానసిక అంశం అంతర్గత సామర్థ్యాలు. కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన సిద్ధాంతం అనుభవపూర్వక అభ్యసన సిద్ధాంతం.
ఒక వ్యక్తి కుక్కకు బిస్కెట్లు ఇచ్చే ముందు బిస్కెట్ల పెట్టెను గలగరించే వాడు. తర్వాత కొద్ది కాలానికి బిస్కెట్ బాక్స్ను గలగరించగానే కుక్క లాలాజలాన్ని స్రవించడం మొదలుపెట్టింది. ఇక్కడ పెట్టెను గలగరించడం అనేది నిబంధిత ఉద్దీపన అవుతుంది. వస్తు స్థిరత్వ భావన ఏర్పడే పియాజే సంజ్ఞానాత్మక వికాస దశ ఇంద్రియచాలక దశ. వ్యక్తిగత అభ్యసనంలోని ఒక రకం కంప్యూటర్ ఆధారిత అభ్యసనం. ఎరిక్సన్ ప్రకారం 6 నుండి 12 సంవత్సరాల వయసు గల పిల్లలకు సరైన శిక్షణ, తగిన విద్య మరియు మంచి ఆదర్శాలను అందించడం వల్ల వారిలో పెంపొందించే లక్షణం శ్రమశీలత. మనలోని అవాంఛనీయ లక్షణాలను ఇతరులకు ఆపాదించడం అనే రక్షక తంత్రం ప్రక్షేపణం. సాంఘిక అభ్యసనాన్ని ఇలా కూడా పిలుస్తారు, అనుకరణ ద్వారా అభ్యసనం అని కూడా పిలుస్తారు. పిల్లల ప్రవర్తన వారు పొందే బహుమతులచే నిర్దేశించబడేదే నైతిక వికాస దశ. సహజ సంతోష అనుసరణ సాధనోపయోగ ఓరియంటేషన్. Fourth one answer. కింది వానిలో భిన్నమైన దాన్ని గుర్తించండి. ఉపన్యాస పద్ధతి. స్వీయ నేర్పరులు కలిగి ఉండే ప్రజ్ఞ వ్యక్త్యంతర్గత ప్రజ్ఞ. ఒక విద్యా సంవత్సరంలో నెలవారీగా బోధించవలసిన పాఠ్యాంశాలను దృష్టిలో ఉంచుకొని తయారు చేసుకునే పథకం పీరియడ్ పథకం అండి. పీయూష గ్రంథిని ప్రధాన గ్రంథి అంటగల కారణం ఇది. ఇతర అంతర్స్రావి గ్రంథుల పనితీరును నియంత్రిస్తుంది. ఒక పిల్లవాడు ఇతరుల సహాయంతో మరియు ఇతరుల సహాయం లేకుండా నేర్చుకోగలడానికి మధ్య గల తేడాన్ని ఇలా అంటారు, సామీప్య వికాస మండలం అని అంటారు. First one answer. Paper 2 AP టెట్లోని ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ముఖ్యమైన ప్రశ్నలన్నీ తెలుగులోని, ఇంగ్లీష్లోని, అలాగే మ్యాథ్స్లోని, సోషల్ మెథడాలజీలోని అన్నిటికీ సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలన్నీ మన ఛానల్లో ఉంటాయండి. ఒకసారి చెక్ చేయండి. Okay, thank you.